రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే KRK REDDY యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. జనవరి మూడు తారీఖున కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం. పచ్చిమిర్చి కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. సన్న చిక్కుడు కిలో యాభై నుంచి అరవై రూపాయలు. బెల్ట్ చిక్కుడు కిలో యాభై నుంచి అరవై ఐదు రూపాయలు. గోరుచిక్కుడు కిలో అరవై నుంచి డెబ్బై రూపాయలు. వైట్ బీన్స్ కిలో ముప్పై ఐదు నుంచి యాభై రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో యాభై నుంచి అరవై ఐదు రూపాయలు. వరి వంకాయ కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. ఉజాల వంకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. పాలెం వంకాయ కిలో యాభై నుంచి అరవై రూపాయలు. చౌ వంకాయ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. క్యారెట్ కిలో నలభై నుంచి యాభై రూపాయలు. బీట్రూట్ కిలో నలభై నుంచి యాభై రూపాయలు. నూకల్ కిలో ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు. బంగాళాదుంప కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. కాకరకాయ కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. పన్నీరు కాకరకాయ కిలో నలభై నుంచి నలభై ఐదు రూపాయలు. సొరకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. బీరకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. పొట్లకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. గుమ్మడికాయ కిలో పది నుంచి పదమూడు రూపాయలు. బూడిద గుమ్మడికాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు. బెండకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. మునక్కాయ కిలో నూట యాభై నుంచి నూట ఎనభై రూపాయలు. క్యాప్సికం కిలో యాభై నుంచి అరవై రూపాయలు. స్వీట్ కార్న్ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. కొత్త అల్లం కిలో నలభై నుంచి యాభై రూపాయలు. పాత అల్లం ముప్పై నుంచి నలభై రూపాయలు. టెంకాయలు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. పచ్చి శనకాయలు కిలో అరవై నుంచి ఎనభై రూపాయలు. జకుని గుమ్మడికాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. ఉసిరికాయలు కిలో డెబ్బై నుంచి ఎనభై రూపాయలు. దొండకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. వెల్లుల్లి కిలో రెండు వందల డెబ్బై నుంచి మూడు వందల. ఉల్లిగడ్డలు కిలో పదిహేను నుంచి ముప్పై రూపాయలు. పచ్చబఠాని కిలో నలభై ఎనిమిది నుంచి యాభై రెండు రూపాయలు. మామిడికాయ కిలో యాభై నుంచి తొంభై రూపాయలు. రెడ్ క్యాబేజీ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. బజ్జిమిరపకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా ఐదు వందలు నుంచి ఆరు వందల యాభై రూపాయలు. ఎనిమిది కాలీఫ్లవర్ ధర వంద నుంచి నూట యాభై రూపాయలు. ముల్లంగి ముప్పై కిలోల బస్తా ఆరు వందల యాభై నుంచి ఏడు వందల యాభై రూపాయలు. కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా వెయ్యి రూపాయలు. పుదీనా యాభై కట్టలు నూట యాభై రూపాయలు. కొత్తిమీర యాభై కట్టలు నూట ఇరవై నుంచి నూట యాభై రూపాయలు. టమాటా పదిహేను కిలోల బాక్స్ నూట యాభై రూపాయలు.
టమాటా చెర్రీ అరవై నుంచి డెబ్బై రూపాయలు. అరటి పువ్వు కిలో ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది రూపాయలు. కందగడ్డ కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. చామగడ్డ కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు. అలసంద కాయలు కిలో ఇరవై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు. బెంగళూరు వంకాయ ఇరవై నుంచి ముప్పై రూపాయలు. ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.